Friends, welcome to my channel Moglali Hemalatha. Friends, మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం, కొండపురం తుర్కపల్లి దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్, వాచ్ చేస్తూనే ఉండండి. రేపు క్రిస్మస్ కదా, ఎలా చేస్తాం, ఎలా సెలబ్రేషన్ చేస్తున్నామో చూపిస్తాను. మా ఆయన రెడీ అయ్యిండు, మా పిల్లలు కూడా రెడీ అయ్యారు. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్దాం మరి, పదండి. ఓకే, దా. దాని మీద ఏమన్నా వేస్తావా పొడి?
ఆగ్బే కుక్క వస్తుంది.
ఆడ రాని కదా. ఇది ఎందుకు తీసిన ఐషు, లోపలికి పోతలేదు.
బుర్ర పాడంతా రికార్డ్ అవుతుంది.
ఎట్లా అంటారే?
ఒత్తి పట్టు దాన్ని,
ఆహా, ఈడ మధ్యలో ఎత్తాలి, ఎత్తి లోపలికి అనాలి.
ఈడొత్తు అంతే. ఇలా ఒకటేసారి గుద్దాలి అంతే వచ్చేస్తుంది.
దా లేపు.
Three two one. మొత్తం వీడియోనే తీస్తున్నా ఉందామా అలాగనే నా అంతా క్లిప్స్ అంతా తెంగిపోతా. ఈరోజు ఫ్రెండ్స్ పట్టికి వదిలి అందరు మా క్లాస్ వాళ్ళని కొంచెం స్మూత్ ఉంది, స్మూత్ ఉంది,
ఇంత పెద్ద లగేజ్ పోయిందట.
డ్రెస్ స్మూత్ హే. ఖుషి ఖుషి మమ్మీ.
ఓకే మరి ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఇప్పుడైతే మేము. సాయంత్రం అయింది ఫ్రెండ్స్, చలి పెడుతుంది బాగా. ఇది రింగ్ రోడ్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్ మేము. ఇది రింగ్ రోడ్ బ్రిడ్జ్, ఇదంతా బ్రిడ్జ్ అన్నమాట. రింగ్ రోడ్ బ్రిడ్జ్ ఇదంతా. వచ్చేటప్పుడు ఈ చెట్లు విక్కుంటా ఫ్రెండ్స్ నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి చూడండి, ఎంత వెరైటీ వెరైటీగా తయారు చేసిరో. చాలా అలా తెలివిలకు హ్యాండ్. మా పాప అయితే థమ్స్ అప్ దేనికి పోయింది ఫ్రెండ్స్. లేవంటనా లేవంటనా?
లో
ఫ్రెండ్స్ చెరువులో చేపలు కూడా పట్టొచ్చు ఫ్రెండ్స్. ఇలా చూడండి చెరువు ఫ్రెండ్స్. చలి పెడుతుంది బాగా, స్వెటర్ వేసుకున్నా నేనైతే. చాలా చలి పెడుతుంది ఊరు కదా ఇదంతా, ఖాళీ ప్లేస్ ఇదంతా. అందుకే
ఇటు చూపిమా.
మా కొడుకు చూడండి ఎలా చేను చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయో. చింతకాయలు కూడా ఉన్నాయి చింత చెట్టుకు మళ్ళా చూడు.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఆకుకూరలు తెంపి వెళ్తున్నారు రైతు.
చూడండి చింతకాయలు అయితే జా చాలా కాసినాయి. ఇగో చూడండి చింతకాయ చెట్టు, చింతకాయలు అయితే బోలెడు ఉన్నాయి దీనికి.
ఒక ఆంటీ అడుగుతుంది మాట్లాడుతుంది.
వైరల్ స్టేషన్
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చీకటి అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, చీకటి అంధకారం మయం. ఫ్రెండ్స్ రోడ్ ఎట్లుందో చూడండి, స్ట్రైట్ రోడ్, ఒకటే రోడ్ చూడండి ఫ్రెండ్స్. లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అవి ఇల్లులు స్తంభాలకున్న లైట్స్ చూడండి. ఇక్కడ చిన్న ఊరు అయితే ఉంది, ఇటు ఒక ఊరు, అటు సైడ్ మళ్ళీ అక్కడ ఒక ఊరు ఉంది చూడండి. మధ్యలో మొత్తం చెట్లు ఉన్నాయి, దాని తర్వాత మళ్ళీ ఒక ఊరు వచ్చింది. బస్సు పోతుంది. చిన్న చర్చ్ అయినా డెకరేషన్ మస్తు చేసి. చీకటి చూడండి ఫ్రెండ్స్. వచ్చాం కదా ఫ్రెండ్స్, లైట్లే పెట్టలే అస్సలు, స్తంభాలకు ఒక్క లైట్ లేదు. ఇప్పుడు తుర్కపల్లికి అయితే వచ్చేసినాం మనము. దారిలోనే ఉన్నాం ఇంకా కొంచెం. ఇదంతా అదే ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఈడ ఆపుతుండు, మరి ఏం కొంటాడో. ఫ్రెండ్స్ గుడ్ బోండా తింటున్నాం మేమైతే. బోండాలు అయితే కాలలే కాలలేదు, మిర్చిలు కాలలే. కానీ తుర్కపల్లి చౌరస్తా మీద దిగినాం ఫ్రెండ్స్. మా ఆటో అయితే ఆడుంది, బస్ అయితే ఇప్పుడే వస్తుంది. మన ఈసీఎల్ నుంచే అనుకుంటా బస్సు, ఇదైతే ఈసీఎల్ నుంచి వచ్చేసింది బస్. ఇదంతా అదే. ఇదైతే బోండా.
మన ఆన్లైన్ పక్కకి వేసుకుంటే అయిపో. మన అమ్మడంలో తప్పు.
వేడి ఇయ్యవా అంకుల్?
ఇవికి వదలు.
ఒక ప్లేట్ చాలే. ఉల్లిగడ్డ ఉందా? ఉల్లిగడ్డ ఎయ్. ఆ బొండ కూడా వేస్తామంటే
వేస్తే తర్వాత వేస్తే ఇప్పుడే మళ్ళీ మాడి.
ఉల్లిగడ్డలు తక్కువ రేట్ అయినాయిగా.
ఏమైనా అరవై రూపాయలు కిలో. తక్కువ రేటు ఎట్లున్నాయి అవి?
మాకు వందకు మూడు కిలో, వందకు మూడు కిలోలు మా ఇంటి దగ్గర
మురిగిపోతున్నాయి కూడా, గిత్త గిత్తనే ఉంటున్నాయి అవి.
పెద్దగా ఉన్నాయి.
పెద్దయి.
అవి ఏమో లోపల మురుగుతున్నాయి అవి, పెద్దనే ఉంటున్నాయి కానీ అట్లా పైసలు అయినా సరే కానీ దుకాణంలో మంచిగా ఉంటాయి.
ఆ రోడ్లు వచ్చినప్పుడు
ఆ రోడ్లు వచ్చేటప్పుడు
కొండాపూర్ నుంచి
కొంచెం కొంచెం వేయి చాలే.
ఎక్కువ కన్నా కారం
కారం కాదు మసాలా అది.
చాలా ఎక్కువ.
ఏ కిలో సగం ఉంటే పదిహేను రూపాయలు.
ఎంత అయిందట?
ఎంత? వన్ టెన్ అంట. పురం ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. చూడండి కమాన్ అయితే వచ్చేసింది మనకి. కమాన్. ఈ లాంగ్వేజ్ నేను మర్చిపోదామంటే ఎప్పుడు మర్చిపోలేకపోతున్నాను. రాగం తీసుడు మర్చిపోవాలి నేను. చూడండి ఫ్రెండ్స్, ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ ఇదే కమాన్ అనమాట.
అమ్మాయి చికెన్ అక్కడ.
వెళ్తున్నాం.
అటు సైడ్ ఉంది కమాన్ మొత్తం రోడ్ రోడ్ ఉండాలి.
చూడండి మా అక్క వాళ్ళ ఇల్లుకు వచ్చేసాము మేమైతే. త్వరలోనే ఉన్నాం. చూడండి ఆగో కుక్క రోడ్డు మీద వండుకుంది. ఏయ్ నడు. ఎవడన్నా కారోడో ఎవడన్నా వచ్చి గుద్దిపోతే కష్టం కదా ఫ్రెండ్స్. అలా వండుకుంటే ఎలాగా చెప్పండి.
చెప్పండి కాదు, నువ్వు పోయి తొలగా.
నేను పోయి తొలగిద్దామంటే మా ఆయన బండి ఆపట్లేదు ఫ్రెండ్స్. ఇగో ఇంకొకటి అయితే తోకు ఊపుకుంటూ వస్తుంది మా దగ్గరికి. Bye bye friends. K C R road కట్టించినప్పుడు ఇవన్నీ గులగొట్టారు ఫ్రెండ్స్. చూడు పెద్ద మెయిన్ రోడ్ వేయించిండు కేసీఆర్ అయితే. కొండపురం నుంచే వెళ్తాడు.
కానీ కేసీఆర్ ని ఎలాగొట్టాడు ఫ్రెండ్స్.
ఏ అట్లా మాట్లాడదు.
కేసు అవుతుంది.
ఇదంతా డబల్ రోడ్ వేయించారు. అప్పుడు మేము వచ్చినప్పుడు స్టార్టింగ్లో సింగిల్ రోడ్ ఉండే. ఇటు నుంచే కేసీఆర్ ఫామ్ హౌస్ అనమాట. ఇదంతా ఇక్కడి నుంచే ఆయన కార్లు, ఆ జీప్లు అవన్నీ ఉరుకుతూనే ఉంటాయి, కుయ్య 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 అని మొత్తుకుంటా.
చాయ్ పైన నాకు సీదా కాడు ఉంటుంది, కాళ్ళ పైన ఉంటుంటాయి అట్లా సాయి.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికి కూడా వెళ్ళాలనుకుంటున్నా కానీ వెళ్ళట్లేదు నేనైతే. చాలా సార్లు వచ్చాను కానీ ఇక్కడ నుంచి అక్కడికి దగ్గరనే ఫ్రెండ్స్.
వచ్చిందా వాడు వస్తాడు బాబు.
చూద్దాం ఫ్రెండ్స్. చీకట్లా కొన్ని కొన్ని చెట్లను చూస్తే ఒక విచిత్రమైన రూపాలు కనిపిస్తాయి.
చీకట్ల చందమామ, చీకట్ల చందమామ.
అవి నిజమేనా కాదా అని కామెంట్స్లో చెప్పండి. చిన్నప్పుడు అయితే నాకు కూడా అట్లనే అనిపించేది. తాడి చెట్లు ఏమన్నా చెట్లు కానీ చూస్తే అరే ఒకలాంటి ముఖము ఈడెవరో ఉన్నట్టు అలాగ అనిపించేది. అది నిజమా కాదా అని చూడండి. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్స్లో చెప్పండి. నా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసినాం. ఇది షాపు. షాప్స్ అన్నీ బోన్లు ఇట్లా అవి పెడతారు. కోతులు ఉంటాయి కదా, ఇదే కోతులు ఉంటాయి అని కట్టేస్తారు.
అబ్బా బోరింగ్ బోరింగ్ బోరింగ్.
వచ్చేసినాం వచ్చేసినాం
మా దగ్గర ఇంత చలి ఉండదు కదా, పొద్దుపూట ఉంటుంది చూడు చలి.
వచ్చేసినాం ఫ్రెండ్స్.
అవును, చిన్న.
అయ్యో ఈడ కూడా షాప్కి ఇట్లనే జాలి పెట్టేసాం చూడు. జాలి పెడితేనే కోతులు వచ్చి గుంజుకపోవు, లేకుంటే కోతులు చాలా వస్తాయి ఫ్రెండ్స్. అగో మా అక్క వాళ్ళ స్టార్ అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అగో స్టార్, వావ్ సూపర్ పెట్టారు, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
చీకట్ల చందమామ.
చూడండి ఇల్లు అయితే వచ్చేసింది.
మామ కాదు అది, చందమామ అంటే చందమామ అని వస్తుంది అప్పుడు.
ఏడబెట్టు అబ్బా, అటు ముందటికి పెడతావా? ముందటికి పోతావా?
ఈయనే ఈ గల్లీలోనే.
ఇది కారెనకకే పెట్టేసేయ్ ఫ్రెండ్స్. వచ్చేసినాం.
Happy
Happy Christmas to all friends. చూడండి మా అక్క వాళ్ళ ఇల్లు అయితే ఇలాగ డెకరేషన్ చేసుకున్నాం మేమైతే. స్టార్ కూడా పెట్టాం పైన. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోనైతే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి.
అత్తమ్మ.
Please subscribe to my channel friends. ఇంకా పెద్ద వీడియో రేపైతే క్రిస్మస్ రాబోతుంది కదా, అయితే అయితే రేపైతే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్స్లో చెప్పండి ఎలాగుంది, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి బాయ్ బాయ్.